యా, ఈ నెల ఎనిమిదో తేదీ ఆ, Srinivas alias Rayudu dead body Seven Hills police station చెన్నైలో ఆ, దగ్గర కోవం నదిలో దొరికింది. దాని తర్వాత వాళ్ళు అక్కడ గాయాలంతా ఉండడం వల్ల ఇది హత్య కేసు అని వాళ్ళు నిర్ధారించుకుని సీసీటీవీలు పరిశీలిస్తే అందులో ఒక కారు అక్కడికి రావడం, డెడ్ బాడీని అక్కడ పడేయడం కనిపించింది. ఆ కారు నెంబర్ని ట్రేస్ చేసి ఆ ముగ్గురిని పట్టుకున్నారు. ఆ ముగ్గురు మిగతా ఇద్దరు పేర్లు చెప్పారు. ఆ ఇద్దరు వినూత కోట, వాళ్ళ హస్బెండ్ చంద్రబాబు కోట, వీళ్ళిద్దరు కూడా అక్కడ జనసేన నాయకులు. కాళహస్తి కాళహస్తి ఆమె వినూత రెండు వేల పంతొమ్మిదిలో అక్కడ బొజ్జల సుధీర్ రెడ్డికి యాంటీగా పోటీ కూడా చేసింది. అక్కడ ఒక రకంగా డైనమిక్ లీడర్స్ అని చెప్పచ్చు ఇద్దరు. చాలా చొరవగా దూసుకుపోతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇది ఒక్కసారిగా వైరల్ అయింది. వాళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేశారు. సో వాళ్ళిద్దరూ ఆ కోర్టులో వెళ్తూ మీడియాతో మాట్లాడుతూ ఇది బొజ్జల సుధీర్ రెడ్డి చేశాడని చెప్పారు. ఇటు ఈ అబ్బాయి విషయానికి వస్తే వాళ్ళ చెల్లెలు కీర్తి కూడా మీడియాతో మాట్లాడింది. సో ఇక్కడ మనకి మల్టిపుల్ వెర్షన్స్ మనం మాట్లాడుకుంటే బేసిక్గా నాలుగు వెర్షన్స్ మాట్లాడుకోవచ్చు మనం. ముందుగా ఈ అమ్మాయి ఏం చెప్తుంది, వినూత కోట అండ్ వాళ్ళ హస్బెండ్ ఏం చెప్తారంటే, వినూత కోట వాళ్ళ హస్బెండ్ ఏం చెప్తున్నారంటే, ఈ అబ్బాయి శ్రీనివాస్ అనేవాడు మా దగ్గర ఎప్పటి నుంచో డ్రైవర్గా ఉంటున్నాడు, మేము చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి అబ్బాయి పెట్టుకున్నాము. బట్ రెండు వేల ఇరవై నాలుగులో నేను కంటెస్ట్ చేయాలనుకున్నాను, టికెట్ కూడా మాకు జనసేనకి ఇస్తామని తెలుగుదేశం కూడా ఒప్పుకునింది. కానీ అప్పుడు ఏం చేశారంటే బొజ్జల సుధీర్ రెడ్డి ఈ శ్రీనివాస్ని ట్రాప్ చేసి మా ప్రైవేట్ వీడియోల్ని మా బెడ్రూమ్లో కెమెరా పెట్టి ప్రైవేట్ వీడియోల్ని రికార్డ్ చేయించి అతను బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టాడు. ఆ వీడియోల్ని పవన్ కళ్యాణ్ దృష్టికి కూడా తీసుకెళ్లారు. సో అప్పుడు పవన్ కళ్యాణ్ మాకు సీట్ ఇస్తే ఆ వీడియోలను బయట పెడతాను, మీ ఓటిస్తానని బొజ్జల సుధీర్ రెడ్డి బెదిరించాడు. దాంతో మేము విరమించుకున్నాం, నా మాకు టికెట్ కూడా ఇవ్వలేదు, పోటీ చేయొద్దని చెప్పారు కూటమిలో భాగంగా. సో అప్పుడే మేము పవన్ కళ్యాణ్ చెప్పాము, సార్ ఇది ఇలా జరుగుతుంది, బొజ్జల సుధీర్ రెడ్డి ఇలాగా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అని పవన్ కళ్యాణ్ చెప్తే కూడా పవన్ కళ్యాణ్ దీని మీద ఎటువంటి ఎఫర్ట్ పెట్టలేదు, తెలుగుదేశం వాళ్ళతో మనకెందుకులే అన్నట్టు సైలెంట్గా ఉండిపోయాడు. అందుకే మాకు ఈ గతి పట్టింది. మేము అతన్ని చంపాలనుకోలేదు, అతన్ని బెదిరించాలనుకున్నాం, కొట్టాము. ఎందుకు నువ్వు ఇలా చేసావు, మాకు ద్రోహం చేసావు, మా దగ్గరే ఉండే నిన్ను ఒక తమ్ముళ్లాగా నేను చూసుకున్నాను, నువ్వు ఇలా చేస్తావా అని అతన్ని నిలదీయమని మా వాళ్ళు చెప్పాను. మా వాళ్ళు కొట్టారు, కొట్టిన వల్ల చనిపోయాడు అతను, ఆ గాయాలకు తట్టుకోలేక. అంతేగాని మేము చంపాలనే ఉద్దేశం మాకు లేదు, చంపితే మా కెరీర్లకి ఇక్కడ పొలిటికల్ కెరీర్కి ఇబ్బంది అని మాకు కూడా తెలుసు అనేది వాళ్ళు చెప్తున్నారు. సో వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ. ఇక బొజ్జల సుధీర్ రెడ్డి ఏం చెప్తున్నా అంటే, అతను నాకు ఆ అబ్బాయి చాలా బాగా తెలుసు, మా ఇంటికి అప్పుడప్పుడు వచ్చేవాడు, అతను పాడి కూడా నేను మోస్తాను, ఇవన్నీ వీడియోలు ఉన్నాయి. అంటే బొజ్జల సుధీర్ రెడ్డి ఇది చేశాడని చాలా మంది అయితే కాళహస్తిలో నమ్ముతున్నారు.
సో ఈ అబ్బాయిని అయితే బొజ్జల సుధీర్ రెడ్డి ట్రాప్ చేసి వాళ్ళ ప్రైవేట్ వీడియోల్ని తన దగ్గర పెట్టుకొని వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి టికెట్ తనే సంపాదించాలనేది బొజ్జల సుధీర్ రెడ్డి ప్లాన్గా కాళహస్తిలో కూడా కొంతమంది చెప్తున్నారు. దీన్ని పవన్ కళ్యాణ్ సైలెంట్గా ఉండడం వల్ల పవన్ కళ్యాణ్ ఓవరాల్గా మొన్న కొవ్వూరులో జరిగిన సంఘటన కావచ్చు, అంతకుముందు అనేక సంఘటనలు కొవ్వూరులో కూడా వాళ్ళ తెలుగుదేశాన్ని విమర్శించిన దానికి పదవులు వాళ్ళే తీసుకుంటున్నారు అందరూ, మనకేమి ఇవ్వలేదని చెప్పిన దానికి కొవ్వూరు ఇన్ఛార్జిని రామారావు అనుకుంటా ఆయన పేరు, ఆయన్ని సస్పెండ్ చేశారు. ఈ దీని మీద ఈ మధ్య కాలంలో పవన్ కళ్యాణ్ మీద విత్ ఇన్ the Janasena తీవ్రమైన ఆరోపణలు వస్తున్నాయి. అంటే పార్టీని పట్టించుకోలేదు, అధికారంలో ఉన్నప్పుడు పార్టీని నిర్మించడం రిలేటివ్లీ ఈజీ అవుతుంది, పార్టీ నిర్మాణాలు లేవు, పార్టీ బలోపేతం చేయలేదు, ఎక్కడికక్కడ తెలుగుదేశం వాళ్ళు జనసేన నాయకుల్ని కొడుతున్నారు, హరాస్ చేస్తున్నారు, జనసేన తెలుగుదేశం అక్రమాల్ని ఎండగడతామంటే ఇది చేస్తున్నారు. అక్కడ సాక్షాత్తు పిఠాపురంలో వర్మ ఓపెన్ గా ధిక్కరిస్తుంటే ఆయన మీద ఏ చర్యలు లేవు, తెలుగుదేశం వాళ్ళు కొట్టినా కాళ్ళు పట్టించుకున్నా ఏ చర్యలు లేవు. కానీ మేము మా హక్కుల గురించి పోరాడుతుంటే మమ్మల్ని సస్పెండ్ చేస్తున్నారు. ఇలాగుంటే రేపు ఒక్క సీటు కూడా మీకు మీరు గెలిచేది కూడా డౌటే అని పోస్టులు ఓపెన్గా మనకు కానీ ఆ క్రమశిక్షణ చర్యలు తీసుకుంటున్నట్టు పోస్టులు ఫేస్బుక్లో పెడుతున్నారు. దాని కింద కామెంట్లు చూస్తే దాదాపు ninety five percent comments Pawan కళ్యాణ్ని విమర్శిస్తూ వస్తున్నాయి ఆవేదన పూర్వకంగా. అదేదో వైసీపీ వాళ్ళు చేస్తున్నట్టుగా లేదు, క్లియర్గా జనసేన వాళ్ళే ఆవేదన చెందుతూ చేస్తున్నారు. కొంతమంది పవన్ కళ్యాణ్ని మిస్గైడ్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ చుట్టూ నాకు ఒక కోటరీ ఉంది, ఈ కోటరీ తెలుగుదేశం దగ్గర డబ్బులు తీసుకొని పవన్ కళ్యాణ్ మిస్గైడ్ చేస్తున్నారని పవన్ కళ్యాణ్ కి పవన్ కళ్యాణ్ కలవాలంటే అసలు కలవడు, మా అభిప్రాయాలు తెలుసుకోడు, ఈ కోటరీ మీద డిపెండ్ అయి ఉన్నాడు అనేది వాళ్ళు చెప్తున్నారు. సో ఇది ఒక వెర్షన్ అయితే, మూడో వెర్షన్ పవన్ కళ్యాణ్ వైపు నుంచి చూస్తే, జనసేన వైపు నుంచి చూస్తే, జనసేన ఈ అమ్మాయిని సస్పెండ్ చేస్తూ ఇచ్చిన ప్రకటనలో మనకి ఏముందంటే, కొంతకాలంగా ఆమె పార్టీ శైలికి భిన్నంగా పనిచేస్తుంది కాబట్టి ఆమెను దూరం పెట్టాం, ఇప్పుడు ఆమె హత్యకి హత్య చేసినట్టుగా ఆరోపణలు వచ్చాయి కాబట్టి సస్పెండ్ చేస్తున్నాం అన్నారు. అంటే కొంతకాలంగా ఆమె ఏమి పార్టీకి వ్యతిరేకంగా పనిచేసిందనేది చెప్పట్లేదు. ఇక్కడే ఇప్పుడు అందరికీ డౌట్లు వస్తున్నాయి. ఎందుకంటే ఆమె వీడియోలు వాళ్ళ దగ్గర ఉన్నాయి కాబట్టి బ్లాక్మెయిల్ సుధీర్ రెడ్డి చేస్తున్నాడు కాబట్టి ఈమెను కొంత దూరంగా పెట్టారు పార్టీ వాళ్ళు. సో పవన్ కళ్యాణ్ గారిని దీన్ని ఇన్వాల్వ్ అయ్యి డీల్ చేస్తుంటే సాల్వ్ అయిండేది, ఈ హత్య వరకు ఎల్లుండేది కాదు. ఇప్పుడు ఏంటంటే పవన్ కళ్యాణ్ కానీ జనసేన కానీ సింపుల్గా ఆమెను సస్పెండ్ చేస్తున్నట్టు ఒక ప్రకటన చేసి చేతులు దులుపుకున్నారు. అక్కడ ఈ అబ్బాయి కూడా రాయుడు కూడా తన చేతి మీద కూడా జేఎస్ అని జనసేన అని పచ్చబొట్టు పొడుచుకున్న వ్యక్తి. పవన్ కళ్యాణ్ అంటే చాలా ప్రేమ, పవన్ కళ్యాణ్తో ఫోటోలు కూడా దిగాడు. అలాంటి వ్యక్తి చనిపోయినప్పుడు కనీసం పవన్ కళ్యాణ్ ఒక ప్రకటన ఇవ్వడము, ఒక సానుభూతి తెలపడము, ఆ ఫ్యామిలీకి అండగా ఉంటానని చెప్పడము, కనీసం తన నాయకులను ఎవరినైనా అక్కడికి పంపించి అక్కడ ఫ్యామిలీకి మేము అండగా ఉంటామని చెప్పడము ఏమీ చేయలేదు. మరి ఒక తెలుగుదేశం నాయకులు చనిపోతే ఏమో చంద్రబాబు కానీ లోకేష్ కానీ వెళ్ళిపోతారు అక్కడికి, వాళ్ళు అన్ని రకాలుగా ఫ్యామిలీని ఆదుకుంటారు. ఇక్కడైతే ఏమీ లేదు, కనీసం ఒక ప్రకటన లేదు అతని గురించి. ఇంత దారుణంగా జనసేన ఉందా అన్న విమర్శలు అయితే ఇటు పక్క నుంచి వస్తున్నాయి. ఈ మరోవైపు రాయుడు సిస్టర్ చెప్తున్న వెర్షన్ ఏంటంటే, దాదాపు fifteen at the age of fifteen అతను వెళ్ళిపోయాడు. అతన్ని ఇంతకు ముందే అతన్ని టార్చర్ చేసినట్టుగా నాకు అర్థమైంది. అతని కాలు ఇరిగిపోయిందని నాకు సమాచారం వస్తే నేను వెళ్ళాను. వెళ్ళినప్పుడు అతను ఒక పక్కన కూర్చొని ఉంటే ఇటుపక్క ఇటుపక్క ఇప్పుడు ఎవరైతే హత్యలో పాల్గొన్నారో వాళ్ళు అక్కడ కూర్చొని ఉన్నారు. మా వాడిని మాట్లాడనీయట్లేదు సరిగ్గా. మా వాడు కూడా నువ్వు నువ్వు జాగ్రత్తగా ఉండు, నువ్వు బాగుండు అని చెప్తున్నాడు తప్ప అతని కాలు ఎందుకు ఇరిగింది ఏంటనేది పక్కకు వచ్చి నాతో మాట్లాడడం అవేవి చేయలేకపోయాడు. నాకు అర్థమైంది వీళ్ళు ఏదో కంట్రోల్లో పెట్టుకున్నారు అని. అప్పుడు కూడా నేను ఏడుస్తూ అన్నా, నువ్వు వచ్చేసి ఇంటికి వచ్చేసేయ్ అని ప్రాధేయపడ్డాను. ఆ తర్వాత కూడా ఫోన్ చేస్తే కూడా ఫోన్లో వాళ్ళు ఎవరో మాట్లాడిస్తున్నట్టుగానే అర్థమవుతుంది, ఏడుస్తున్నట్టుగా కూడా నాకు అనిపించింది. సో వీళ్ళు ముందు నుంచే అతన్ని టార్చర్ చేస్తున్నారు అనేది నాకు అర్థమైంది అనేది ఈ అమ్మాయి చెప్తుంది. మనం కానీ వినూత వెర్షన్ కానీ టాలీ చేసుకుంటే ఇది వాస్తవం. అంటే ఏదో ఇతను ఇతనైతే వీడియోలు ఏవో ఇచ్చాడు సుధీర్ రెడ్డికి, సుధీర్ రెడ్డి ఏజెంట్గా వీళ్ళ దగ్గర కోవర్ట్గా పనిచేస్తున్నాడు. సో దాని అది తెలిసిపోయిన వీళ్ళు అతన్ని చిత్రహింసలు పెడుతున్నారు. ఆ ఏమేమి ఇచ్చావు, ఎవరికి ఇచ్చావు, ఇవన్నీ డీటెయిల్స్ కలెక్ట్ చేసి దాన్ని బయట పెడదామని వీళ్ళ ప్లాను. ఆ ఈ ప్లాన్ మధ్యలో వాళ్ళు మామూలుగా కొట్టేవాళ్ళు తాగేసి కొట్టడం, దానివల్ల అతనికి తగలరాని చోట దెబ్బలు తగిలి చనిపోయిండే అవకాశం ఎక్కువ ఉందనేది